యెహెజ్కేలు గ్రంథము మొదటి అధ్యాయము మొదటి వచనం ఒకసారి చూద్దాం. ఇక్కడ రాయబడినటువంటి మాట, 30వ సంవత్సరము 4వ నెల 5వ దినమున నేను అనగా యెహెజ్కేలు గారు. ఇప్పటి వరకు మనం ధ్యానిస్తున్నటువంటి ఈ వ్యక్తులందరూ ఎవరై అంటే ప్రవక్తలు. యెషయా గారు, యిర్మీయా గారు, ఈరోజు మనం ధ్యానించేది యెహెజ్కేలు గారు. యెహెజ్కేలు గురించి ధ్యానించే ముందు మనకి యూదా రాజులలో చివరి ముగ్గురు రాజులు ఉంటారు. యెహోయాకీము, యెహోయాకీను, సిద్కియా. అమ్మ ముందు యెహోయాకీము కాలంలో రాజైనటువంటి నెబుకద్నెజరు చెర, మొదటి చెరలో ఎవరెవరు వెళ్తారు అంటే దానియేలు, షడ్రకు, మేషాకు, అబేద్నెగోలను చెరకు తీసుకువెళ్ళిపోతారు. వీళ్ళ నలుగురే కాదు, చాలామంది ఉంటారు. వారిలో ఈ నలుగురు ప్రముఖులు. తరువాత యెహోయాకీను కాలంలో డైరెక్ట్గా నెబుకద్నెజరే చెరకు వచ్చేస్తాడు. ముందేమో నెబుకద్నెజరుకు సంబంధించినటువంటి సైనికులు వస్తే యెహోయాకీను నెబుకద్నెజరు మాట వినని పూర్వకంగా నెబుకద్నెజరుకు కోపం వచ్చి నేరుగా ఆయనే రంగంలో దిగి కొంతమందిని చెరపెట్టుకుపోతారు. చెరపట్టుకుపోయిన వారిలో ప్రముఖులు ఎవరు అంటే యెహెజ్కేలు గారు. యెహెజ్కేలు గారు సుమారుగా ఓయ్ ఇప్పుడు తిరిగి ఇంకొంచెం ఇంకా సుమారుగా 25 సంవత్సరాల వయసులో, 25 సంవత్సరాలు అంటే అమ్మ మంచి యవన ప్రాయమైనటువంటి వయసు, 20 సంవత్సరాల వయసులో యెహెజ్కేలు గారు అమ్మ చెరకు వెళ్ళిపోతారు. నెబుకద్నెజరు బబులోనుకి చెరకు తీసుకువెళ్ళిపోతారు. చెరకు తీసుకెళ్ళిపోతే మొదటి అధ్యాయము మొదటి వచనంలో ఉంటుంది, 30వ సంవత్సరము 4వ నెల. ఇది ఎవరి కాలము అంటే యెహెజ్కేలు గారి కాలమే. ఎందుకంటే పక్కన రాయబడి ఉంది చూడు, 5వ దినమున నేను అంటే యెహెజ్కేలు గారు 35వ సంవత్సరం అంటే 25 సంవత్సరాల వయసులో చెరకు వెళ్ళిపోయాడు. అక్కడ 5 సంవత్సరాలు ఉన్నాడు. 30వ సంవత్సరమున దేవుని యొక్క పిలుపు అనేది వచ్చింది. ప్రజలు హల్లెలూయా, హల్లెలూయా. 30వ సంవత్సరమే దేవుని యొక్క పిలుపు ఎందుకు వచ్చింది అంటే బైబిల్లో 30కి సంబంధించి చాలా ప్రాముఖ్యత అనేది ఉంది. ఈయన 30వ సంవత్సరంలో ఎందుకు సేవా జీవితంలోనికి వచ్చారు అంటే, ఆమె కొంచెం ముందుకు వెళ్తే మీకు తెలుస్తుంది ఏంటంటే ఈయన ఎవరు ఏంటి అనేది 3వ వచనంలో, 5వ సంవత్సరము ఆ నెలలో 5వ దినమున కల్దీయుల దేశమందున్న కెబారు నది ప్రదేశమున యెహోవా వాక్కు బూజీ కుమారుడును యాజకుడునకు యెహెజ్కేలునకు. యెహెజ్కేలు ఎవరు అంటే అక్కడ రాయబడింది యాజకుడు. ఇంతకుముందు ఒక ప్రవక్త గురించి చూసాము, ఆయన కూడా యాజకుడే. ఎవరు? యిర్మీయా గారు. ఈయన కూడా యాజకుడే. ఈయన తండ్రి కూడా యాజకుడే. యాజక వంశంలో నుంచి వచ్చిన ఈయన యాజకుడు అవ్వాలి, కానీ యాజకుడు అవ్వలేడు. ఎందుకు అవ్వలేడు అంటే ఆయన ఎక్కడున్నాడు? చెరలో ఉన్నాడు. చెరలో ఉన్నాడు, దేవుని మందిరం లేదు కాబట్టి అమ్మ అవ్వడానికి లేదు. యాజకుడు అయ్యేటట్టు వయసు ఒకసారి సంఖ్యాకాండము 4వ అధ్యాయము 3వ వచనం ఒకసారి చూడండి. ఇక్కడ రాయబడినటువంటి వయసు చూడండి, 30వ సంవత్సరం నుంచి, అంటే 30కి 50కి మధ్య ఉన్న వాళ్ళు సేవ జీవితము ప్రారంభించాలి, దేవునికి సేవ చేయాలి. దేవుడు 30 నుంచి 50 మధ్య ఉన్న వారందరినీ లెక్కించమంటే లెక్కించగా వచ్చిన వారందరికీ పనులు అనేది విభజిస్తూ ఉంటాడు. యాజకులైనా మందిరంలో సేవ చేసేవారైనా సేవలోనికి రావాలంటే 30వ సంవత్సరం. సో ఆ 30వ సంవత్సరం అంతెందుకు, యేసు ప్రభు వారు కూడా 33.5 సంవత్సరంలో 30 సంవత్సరాల తర్వాత 30వ సంవత్సరమే యోహాను చేత బాప్తిసం తీసుకొని సేవలోనికి వచ్చారు. ఎందుకంటే ఆయన ఎవరు? యాజకుడు, ప్రధాన యాజకుడు. కాబట్టి ధర్మశాస్త్రానుసారం బాప్తిసం ఇచ్చి యోహాను చేత బాప్తిసం తీసుకుని అప్పటి నుంచి కేవలం 3.5 సంవత్సరాలు మాత్రమే సువార్త ప్రకటించాడు. అందుకే యెహెజ్కేలు కూడా యాజకుడు కాబట్టి 30 సంవత్సరం దేవుని యొక్క పిలుపు వచ్చింది. ప్రజలు హల్లెలూయా, హల్లెలూయా. ఆయన పరిచర్య ఎంతకాలము జరిగింది అంటే 22 సంవత్సరాలు జరిగింది. ఈ పరిచర్య చేసేటువంటి సమయంలో ఎక్కడ పరిచర్య చేశాడు అంటే బబులోన్లోనే బానిసగా ఉంటేనే దేవుని పరిచర్య చేశాడు. మనకు మొదటి వచనంలో కనపడుతుంది చూడండి, నేను కెబారు నది ప్రదేశమున చెరలోని వారి మధ్య కాపురముంటుని. కెబారు నదీ పరివాహక ప్రాంతంలో బానిసలుగా ఉన్నటువంటి వారి మధ్య దేవుని యొక్క పరిచర్య చేశాడు. ప్రజలు హల్లెలూయా, హల్లెలూయా. కుటుంబ నేపథ్యానికి వస్తే ఇంతకు ముందున్నటువంటి ఇద్దరు యెషయా, యిర్మీయా, ఇద్దరిలో ఒకరికి వివాహమైంది, ఒకరికి వివాహం అవ్వలేదు. యిర్మీయాకి వివాహం అవ్వలేదు, యెషయాకి వివాహమైంది. యెషయాకు కుమారులు ఉన్నారు, భార్య ఉంది, యిర్మీయాకి ఎవరు లేరు. ఇక్కడ యెహెజ్కేలు దగ్గరకు వస్తే భార్య ఉంది, కుమారులు లేరు.
భార్య గురించినటువంటి ఆ నేపథ్యం అంతయు మనము వచ్చే శుక్రవారం చూస్తాం. యెహెజ్కేలు భార్యగా ఆమె గురించి ఒకే చోట రాయబడి ఉంటుంది. ఆమె గురించి వచ్చే శుక్రవారం ధ్యానించేటువంటి ప్రయత్నం చేద్దాం. ఇది ఆయన యొక్క పరిచర్యకు సంబంధించినటువంటి విషయము. యాజక కుటుంబంలో పుట్టాడు. యెహోయాకీను కాలంలో నెబుకద్నెజరు బబులోనికి చెరకు తీసుకువెళ్ళిపోయాడు. 5 సంవత్సరాల తర్వాత దేవుని యొక్క పిలుపు వచ్చింది. పిలుపు రాగానే అక్కడే 22 సంవత్సరములు వారి మధ్యే కెబారు నదీ పరివాహక ప్రాంతంలో పరిచర్య చేశాడు. యెహెజ్కేలు అనేటువంటి పేరుకు అర్థము ఏమిటి అంటే దేవుడు బలపరచును. బబులోను చెరలో ఉన్నటువంటి యెహెజ్కేలును దేవుడు ఎన్నుకున్నాడు, బలపరిచాడు. ఎందుకంటే అక్కడ వారందరినీ మానసికంగా ఆధ్యాత్మికంగా బలపరచడం కోసం దేవుడు యెహెజ్కేలుని వాడుకున్నాడు. కొన్ని పదాలు ఉంటాయి. దేవుడైన యెహోవా అనే పాట యెహెజ్కేలు గ్రంథంలోనే, కేవలం యెహెజ్కేలు గ్రంథంలోనే 200 సార్లు ఉంటుంది. దేవుడైన యెహోవా, దేవుడైన యెహోవా. ప్రతి మాటకి ముందు, ప్రతి ప్రవచనానికి ముందు దేవుడైన యెహోవా అనేటువంటి మాట. ఇంకొకటి, యెహోవా ఇలాగు సెలవిచ్చుచున్నాడు అనేటువంటి మాట 120 సార్లు కనపడుతుంది. ఆయనకు ఒక ఊత పదం ఉంటుంది. ప్రవచనానికి ముందు, మాటకు ముందు యెహెజ్కేలు చెప్తాడు, దేవుడు యెహెజ్కేలుతో మాట్లాడతాడు ఒక మాట, నరపుత్రుడా. ఈ మాట ఎక్కువగా యెహెజ్కేలు గ్రంథంలో ఉంటాం. అది 93 సార్లు ఉంటుంది. అమ్మా, మీ దేవుడైన యెహోవాను నేనే అని దేవుడు ఇశ్రాయేలుతో మాట్లాడేటువంటి మాటలు 60 సార్లు ఉంటుంది. యెహోవాకు ప్రత్యక్షమై ఇలాగు సెలవిచ్చును అనేటువంటి మాట 46 సార్లు ఉంటుంది. ఇదంతా ఎందుకు అంటే దేవుని యొక్క మాటలు వారి హృదయంలో ముద్రించేటువంటి ప్రయత్నం యెహెజ్కేలు చేస్తూ ఉన్నాడు. అన్నిసార్లు ఒకే మాట చెప్పి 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 వారి మనసులో ప్రింట్ చేద్దామన్నా ఇశ్రాయేలు వినట్లా, తలకెక్కట్లా. ఇంకా చెప్పుడు మానేశాడు. 200 సార్లు చెప్పని, 140 సార్లు చెప్పని, 90 సార్లు చెప్పని, 46 చెప్పని, ఇక వినట్లా. వాళ్ళకి అలవాటైపోయింది, మనడే కదా, ఇట్టగా వాక్కుంటాడు, ఆయన పని అంటే అదే కదా అని లైట్ తీసేసుకుంటున్నారు. దేవుడు యెహెజ్కేలుతో చెప్పాడు, వీళ్ళ చెప్తుంటే లైట్ తీసేసుకుంటున్నారు, కానీ ఇంక నువ్వు మాటలు మానేసి ఏం చేయాలి, చేతల్లోకి దిగు, చేతల్లోకి దిగు. ఎలాగూ అంటే అమ్మ ఆ మాటలు చదువుతుంటే అసలు నాకు ఎలా అనిపించిందంటే, ఇశ్రాయేలు కోసం ఒక ప్రవక్తని దేవుడు ఎలా వాడుకున్నాడు అంటే దారుణాతి దారుణంగా వాడుకున్నాడు.
ఒకసారి ఒక 2-3 మాటలు మీ ముందుంచి నేను ముగిస్తాను చూడండి. 4వ అధ్యాయంలోనికి రండి. యెహెజ్కేలు గ్రంథము 4వ అధ్యాయము మొదటి వచనంలో, నరపుత్రుడా, పెంకు ఒకటి తీసుకువచ్చి నీ ముందర ఉంచుకొని యెరూషలేము పట్టణపు రూపమును దాని మీద వ్రాయము, మరియు అది ముట్టడి వేయబడినట్లును దాని ఎదుట బురుజులను కట్టినట్లు దిబ్బ వేసినట్లును దాని చుట్టూనున్న ప్రాకారములు కూలగొట్టు యంత్రములున్నట్లును నీవు వ్రాయుము. దేవుడు చెప్తున్నాడు, వీళ్ళు ఇలా వినట్లేదు కానీ వీళ్ళ బ్రతుకులేంటి, వీళ్ళ స్థితులేంటి, వీళ్ళు ఎలాంటి వారు, ఎలా అయిపోయారు వీళ్ళకి తెలియాలంటే వాళ్ళందరూ చూసినట్టుగా నేల మీద పడి ఒక పెద్ద పెంకు ఒకటి తీసుకుని పెంకు మీద యెరూషలేం దేవాలయాన్ని గీయి, దాని చుట్టూ బురుజులు, దాని చుట్టూ ప్రాకారములు అవి కూలిపోయినట్లుగా అమ్మ వాళ్ళు చూడగానే అయ్యో చక్కటి దేవుని మందిరము ఎలా అయిపోయింది, ఎలా కూలిపోయింది అని వాళ్ళకు గుర్తొచ్చేలాగా ఒక చక్కటి పెద్ద పెంకు తీసుకుని దాని మీద వ్రాయుము అని చెప్పగా ఇశ్రాయేలులకి సూచనగా కనబడులాగన యెహెజ్కేలు ఒక పెంకు తీసుకుని దేవుడు చెప్పినట్లుగా గీయటం ప్రారంభించాడు. జనము చూశారు కానీ పెద్దగా రియాక్ట్ అవ్వాల. అయ్యో మనం, అయ్యో యెహెజ్కేలు యెరూషలేం దేవాలయం పడిపోయింది కదా, గీస్తున్నారు కదా అని చూసుకుంటూ వెళ్ళిపోయారు తప్ప, అయ్యో బంగారు లాంటి దేవాలయం, మనం ఆ దేవాలయం నుండి చక్కగా ప్రార్థించేవాళ్ళమి, కానీ మన బ్రతుకులంటే ఇలా అయిపోయినాయి, ఇలా అయిపోవడానికి కానీ మనమే కదా కారణం అని రియలైజ్ అవుతారని అనుకుంటే రియలైజ్ అవ్వట్లా, పని అవ్వలేదు. యెహెజ్కేలు ఇంకొక పని చేయి అంటే ఇక అన్ని యాక్షన్ అనమాట, క్రియారూపంలో చూపిస్తూ ఉన్నాడు. 4వ వచనంలో, 4వ అధ్యాయము 4వ వచనంలో, నువ్వు ఎడం పక్కకు పడుకో అమ్మా, 1 గంట, 2 గంటలో, 3 గంటలో కాదు, అక్కడ రాయబడి ఉన్నటువంటి మాట ఏంటో తెలుసమ్మా? 390 దినములు. 5వ వచనం చివరిలో మీకు కనబడుతుంది. అంటే సుమారుగా ఒక సంవత్సరం ఎటువైపు పడుకోవాలి? ఎడం వైపు పడుకోవాలి. ఏంటయ్యా గూడు అంత నొప్పొచ్చేలాగా ఒక పక్కే పడుకుంటున్నావేంటి అని ప్రజలు యెహెజ్కేలుని అడగాలి. అది దేవుని కాన్సెప్ట్. ఎందుకంటే మీ పాప భారము నా భుజాన్ని మోసే విధంగా దేవుడు నన్ను పడుకోమన్నాడు అని చెప్పడము యెహెజ్కేలు కాన్సెప్ట్. మనలో ఉన్నారే ఏమో అయ్యి ఉంటుందిలే ఆయనకి, ఏదో అయ్యి ఉంటుందిలే ఆయనకి, అందుకే ఒక పక్కకు పడుకుంటున్నాడు అన్నారు.
దేవుడు మళ్ళీ యెహెజ్కేలుతో చెప్తున్నాడు, యెహెజ్కేలు ఇప్పుడు నువ్వేం చేస్తావంటే కుడి పక్కకు పడుకో. దరిదాపుగా కుడి పక్కకు కూడా అలాగే. అమ్మా వింటాకి బాగుంటుంది కానీ ఒక సంవత్సరం పాటు ఒక పక్కే పడుకోవటం అంటే మా అసలు ఎంత కష్టమమ్మా. ఇటు పడుకున్నది జబ్బంతా లాగేస్తుంది, ఇప్పుడు ఇటు పడుకోమంటున్నాడు. ఎందుకోసం అంటే ఇశ్రాయేలు కోసం. ఈయన బాధలను బట్టైనా ఇశ్రాయేలు ఏమైనా తెలుసుకుంటారేమో అని దేవుని యొక్క ప్రయోగం. అవట్లా. 9వ వచనంలోకి రండి. 9వ వచనంలో, మరియు నేను నీవు గోధుమలను, యవలును, కాయధాన్యములను, చోళ్ళును, సజ్జలను, తెల్ల జీలకర్రను తెచ్చుకుని ఈ యొక్క పాత్రలో ఉంచి. అబ్బా, యెహెజ్కేలుకి దేవుడు అంటే ఎంత ఇష్టం వచ్చేస్తుంది అనుకుంటున్నారు కదా మీరు. చక్కని నవధాన్యాలన్నీ తీసుకొచ్చి ఒక గిన్నెలో వేసి చక్కగా లెక్క చొప్పున టయానికి యెహెజ్కేలు చక్కగా తిను అని చెప్తున్నారు దేవుడు. ఏంటి దేవుడికి సడన్గా యెహెజ్కేలు మీద ఎంత ప్రేమ వచ్చేసింది? ఎందుకు వచ్చిందో తెలుసమ్మా? కింద మనకి కనబడుతున్న మాట ఏంటో తెలుసా? 10వ వచనంలో, నీవు తూనిక ప్రకారము అనగా దినమొకటింటికి 20 తులముల ఎత్తు చొప్పున భుజింపవలెను, వేల వేలకు తినవలెను. ఎందుకు ఇలా అంటే మీరు ఇశ్రాయేలు చెరలో ఉన్నారు. మీకు బాగా అర్థం అవ్వాలంటే ఏదైనా తప్పు చేసి జైలుకి వెళ్తే ఖైదీలకి అమ్మ బిర్యానీలో ఏం పెట్టరు, పునః వాళ్ళు ఏది వండినా అది మనకి ఎంత కొంటే అంత పెట్టరు, రెండోసారి మూడోసారి పెట్టరు, కొలత వేసి కొడతారంతే. సరినా సరిపోకపోయినా అదే తినాలి. ఇశ్రాయేలుకి చెప్తున్నాడు దేవుడు ఇండైరెక్ట్గా, మీరు ఇక్కడికి టూరిస్టుల కింద రాలేదు. ఎందుకంటే వీళ్ళు మొత్తం వదిలేసారేక, బానిసలుగా వచ్చే మన సంగతి మర్చిపోయి వాళ్ళలో కలిసిపోయి వాళ్ళ విగ్రహారాధన చేస్తూ వాళ్ళతో సాంగత్యం చేస్తూ వాళ్ళతో సావాసం చేస్తూ ఇక దేవుని పూర్తిగా మర్చిపోయారు. వాళ్ళకు గుర్తొచ్చే విధంగా దేవుడు చెప్తున్నాడు, అమ్మా మీరు టూరిస్టుల కింద ఇక్కడికి రాలేదు, మీరు ఎలా వచ్చారంటే జైలుకి ఒక ఖైదీలు వచ్చినట్లుగా ఒక బానిసలుగా వచ్చారు అని యెహెజ్కేలును చూసి అయినా గుర్తు తెచ్చుకుంటారేమో అని లెక్క చొప్పున కొలత చొప్పున టయానికి యెహెజ్కేలుని జనులందరూ చూచుచుండగా తినమంటాడు. తినే విధంగా ఎలా ఉంటుందో తెలుసమ్మా? మా కొంచెం కిందకు వద్దాము. 12వ వచనంలో, యవల అప్పములు చేసి వారు చూచుచుండగా దానిని మనుష్య మలముతో కాల్చి భుజింపవలెను. ఎందుకయ్యా అంటే యెరూషలేములో ఉన్నప్పుడు మీ అందరికీ పవిత్రమైనటువంటి ఆహారాన్ని తినేవాళ్ళు. కానీ ఇక్కడ అమ్మ అన్యుల మధ్య అన్యులు పెట్టినటువంటి భోజనాలు, అన్యుల విగ్రహ తర్పిత భోజనాలు, అన్యుల తర్పితమైనటువంటి పదార్థాలు తింటూ అమ్మ ఈ ఇక్కడ తినేటువంటి పదార్థాలు నా దృష్టిలో దేనితో సంబంధము అంటే సమానము అంటే మనుష్య మలముతో కాల్చినటువంటి ఆహార పదార్థాలతో సమానము. ఒక ప్రవక్తని దేవుడు ఎంతలాగా వాడుకుంటున్నాడు చూడండి అమ్మ. దేవుడు ఏం చెప్తే అది చేస్తూ ఉన్నారు. పైగా ఆయన ముసలుడేమో అనుకుంటే అమ్మ ఆయన నడి వయసులో ఉన్నాడు. 20-30 సంవత్సరాల వయసులో పరిచర్యలోకి వచ్చాడు. 35, 37 ఆ వయసులో దేవుడు వాడుకుంటున్నాడు. ఎలా వాడుకుంటున్నాడు అంటే జనులకు బుద్ధి వచ్చే విధంగా మాటలు కాదు ఈయన చేసేది. ఈయన అంత క్రియారూపంలో మనుషులు చూసి బుద్ధి తెచ్చుకునే విధంగా ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. కొంచెం ముందుకు వెళ్తే 6వ అధ్యాయము దరిదాపుగా 11వ వచనం చూస్తే, యెహెజ్కేలు జనులందరూ చూస్తూ ఉండగా నీ రెండు చేతులు నేల మీద ఇలాగు పెట్టి నీ రెండు కాళ్ళు భూమిని తన్ని ఏమనాలంటే అయ్యో అయ్యా అని విలపిస్తూ ఉండు. ఎందుకు అంటే ఇక్కడ నువ్వు దేవునిని ప్రార్థనను పూర్తిగా మర్చిపోయావు, నీ దేవుని పూర్తిగా మర్చిపోయావు, దేవుని అడుగుట మర్చిపోయావు, దేవుని పూర్తిగా విసర్జించావు. కాబట్టి వాళ్ళందరికీ గుర్తొచ్చేలాగా నీ రెండు చేతులు ముడిచి ముందుకెట్టి ప్రార్థన చేసేటప్పుడు ఎలాగ కింద పెడతాము అలాగ పెట్టి విలపించి గట్టిగా అరిస్తూ అయ్యా అయ్యా అని చెప్పమన్నాడు. వినట్లా. అయ్యా 12వ అధ్యాయంలోకి వచ్చే నువ్వేం చేస్తావంటే ఊరు వెళ్ళేటప్పుడు వస్తువులు ఎలా ప్యాక్ చేస్తారు, జనులందరూ చూస్తూ ఉండగా నీ విదేశీ ప్రయాణం చేసేటప్పుడు నీ సామగ్రిని ఏ విధంగా అయితే సర్దుకుంటావో అలాగూ నీ సామగ్రిని సర్దుకుంటూ నీ సామగ్రిని అమ్మ సంకలో పెట్టుకుని అర్ధరాత్రి వేళ గోడకి రంధ్రము చేసి అమ్మ దొంగలాగా దేశాంతరం చేసేటువంటి నివాసిలాగా జనులందరూ చూస్తూ ఉండగా నువ్వు నీ ప్రాంతాన్ని విడిచి ఆ ప్రాంతానికి, ఆ ప్రాంతాన్ని విడిచి ఆ ప్రాంతానికి నువ్వు తిరుగుతూ ఉండే యెహెజ్కేలు. ఎందుకు అంటే మనం ఇక్కడ వారము కాదు, అక్కడికి వెళ్ళిపోవలసిన వాళ్ళమే. ఇవన్నీ ఎందుకు అంటే బుద్ధి తెచ్చుకోవటం కోసం. యెహెజ్కేలుకు ఒకటి కాదు, రెండు కాదు, బైబిల్లో 7 దర్శనాలు ఉంటాయి. 37వ అధ్యాయంలో ఆత్మ యెహెజ్కేలుని ఎండిన ఎముకలలోకి తీసుకువెళ్తుంది. యెహెజ్కేలు వీళ్ళందరూ ఎవరు అంటే యెహెజ్కేలు అంటారు కపాలములు పుర్రెలు అని చెప్తే, యెహెజ్కేలు ఎలుగెత్తి దేవుని యొక్క వాక్యాన్ని ప్రకటించు. దేవుడు చెప్పినట్లుగా దేవుని యొక్క వాక్యాన్ని ప్రకటిస్తే ఆ వాక్యాన్ని విని ఆ పుర్రెలు కపాలాలు ఏమైనా అమ్మ శరీరాన్ని తెచ్చుకున్నాయి. అక్కడ రాయబడినటువంటి మాట మహాసంగ్రామం వలె అమ్మ ఒక పెద్ద సమూహం వలె అయిపోయాయి. యెహెజ్కేలు వెళ్ళి వాళ్ళకు చెప్పు, ఇప్పుడు మీరు ఎలాంటి వారు అంటే పుర్రెల లాంటి వారు బానిసలుగా అక్కడ ఉన్నారు. అంటే ఆధ్యాత్మికంగాను శారీరకంగాను మీరు అంటే చచ్చిపోయిన వారు లెక్క ఉన్నారు. కానీ మీ జీవితాలు ఎప్పుడు ఇలాగే ఉంటాయంటే ఇలాగే ఉండవు. దేవుని యొక్క వాక్యాన్ని బట్టి, దేవుని యొక్క కృపను బట్టి, దేవుని యొక్క మహిమను బట్టి మీరు 70 సంవత్సరాల తర్వాత తిరిగి యెరూషలేమునకు వెళ్తారు. వెళ్ళే సమయంకి వెళ్ళిన తర్వాత మీరు ఏమవుతారు తెలుసా? ఒక మహాసంగ్రామం వలె, ఒక గొప్ప సైన్యం వలె మీరందరూ తయారవుతారు. యెహెజ్కేలు కాలంలోనే దేవుని యొక్క మహాకృపను బట్టి ఈ ఎముకల లోయ అనేటువంటి దర్శనాన్ని బట్టి వాళ్ళందరికీ ప్రకటిస్తే ఆధ్యాత్మికంగా బలపడతారు, శారీరకంగా బలపడతారు, ప్రార్థనాపూర్వకంగా బలపడతారు, తిరిగి పుంజుకుంటారు, విగ్రహాలు విడిచిపెడతారు, దేవుని దగ్గరికి వస్తారు, ప్రార్థనాపూర్వకంగా సిద్ధపడతారు. 70 సంవత్సరాల చెర ముగించబడుతుంది. తిరిగి బబులోను నుంచి దేవుని యొక్క దేశమైనటువంటి యెరూషలేముకు వారు తీసుకొస్తారు. అక్కడ యెహెజ్కేలే వారి యొక్క స్థలాలను విడగొట్టి, వారి ప్రాంతాలను విడగొట్టి, వారిని విభజింపి, వారిని ఉజ్జీవింపజేసి, వారిని పునరుద్ధరింపచేసి తిరిగి అక్కడ దేవుని యొక్క మహిమను చాటుతాడు. ఒక వ్యక్తిని దేవుడు ఎంతలాగా వాడుకున్నారో చూడండి. దేవుని యొక్క పిలుపు ఉంటే సరిపోదు, దేవుని కొరకు మనము వాడబడాలి. వాడబడటం అంటే ఏదో లాగా కాదు. యెహెజ్కేలు దేవుని కోసం ఎలాగ వాడబడ్డాడు, మరలా వీటిని రిపీట్ చేయను, కానీ వాటిని అంతా ధ్యానం చేసుకుందాం. మనం ఇప్పటి వరకు యెహెజ్కేలు గ్రంథము, యెహెజ్కేలు గ్రంథం అనుకుంటాం. యెహెజ్కేలు దేవుని కొరకు మన కొరకు ఎలాగ నిలబడ్డాడో మనం కూడా దేవుని కొరకు అలా నిలబడదాం. దేవుడిచ్చేటువంటి ఆ గొప్ప భాగ్యాలను, ఆ పిలుపులను, ఆ దర్శనాలను, ఆ బహుమానాలను పొందుకుందాం. ఎప్పటికీ యెహెజ్కేలు ఏ విధంగా అయితే ఒక చక్కటి ప్రవక్తగా నిలబడ్డాడు, దేవుని పరిచర్యలో మనం కూడా నిలబడి వాడబడి, యెహెజ్కేలు చెరలో ఉన్నాను కదా అని ఎక్కడ డౌన్ అయిపోలే. చెరలో ఉన్నప్పటికీ ఇంకెక్కువగా దేవుని కొరకు వాడబడ్డాడు. నువ్వు ఎక్కడున్నా దేవుని కొరకు వాడబడే యెహెజ్కేలులాగా నువ్వు వాడబడడానికి ఇష్టపడితే దేవుడు నిన్ను యెహెజ్కేలుని ఏ విధంగా వాడుకున్నాడు అంతకన్నా ఎక్కువగా వాడుకుంటాడు. దేవుని యొక్క పునరుద్ధరణలో, దేవుని యొక్క రాజ్యవ్యాప్తిలో యెహెజ్కేలుని వాడుకున్నట్లుగా నిన్ను కూడా దేవుడు వాడుకును గాక. అటు భాగ్యము దేవుడు మనకు అనుగ్రహించును గాక. ఇచ్చిన వాక్యము మన వినికిడిలో దేవుడు దీవించును గాక.